హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే బెల్లము కొబ్బరి పాకుండలండి. హెల్త్కి చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిదండి. చూడండి చూపిస్తున్నాను. బెల్లంని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఎండు కొబ్బరిని కూడా సన్నగా తరిగి పెట్టేసుకున్నానండి, తురుముకున్నాను, బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి. బాండిలు పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ముక్కాలు గ్లాస్ వాటరు, చూడండి క్లియర్గా చూపిస్తున్నాను వాటరు. చూడండి బాండిల్ హీట్ అయిపోయింది బాగా. ఇప్పుడు ఆ వాటర్ని పోసేసుకోవాలి. ముక్కాలు గ్లాస్ వాటర్ పోసేసానండి. ఇప్పుడు ఆ వాటర్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని అంతా వేసేసాను. బాగా ఉండలు లేకుండా బెల్లం అంతా కరిగిపోయే వరకు బాగా కలుపుకోవాలండి. బాగా బెల్లం అంతా కరిగిపోవాలి, అక్కడక్కడ ఉండలు లేకుండా మొత్తం కరిగిపోయిందండి బాగా. ఇప్పుడు ఆ బెల్లాన్ని బాగా కరిగిపోయిందండి. ఇప్పుడు లిక్విడ్ లిక్విడ్గా అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఫిల్టర్ చేసుకుందాం మనము. అడుగున ఏమన్నా ఇసుక ఏమన్నా ఉంటుంది, తినేటప్పుడు పంటికి తగిలితే బాగుండదు కదండి, అందుకని ఫిల్టర్ చేస్తున్నాను చూడండి. ఫిల్టర్ చేసేసాను. బెల్లం నీట్గానే ఉంది, ఇసుక ఏం లేదు. కానీ అనుమానం కదా ఎక్కడ ఉంటుందని ఇసుక, అందుకని ఫిల్టర్ చేసేసాను మొత్తం. ఇప్పుడు ఫిల్టర్ చేసిన బెల్లం వాటర్ని తీసుకొచ్చి మళ్ళీ బాండిల్ కడిగి మళ్ళీ పెట్టి దాన్ని బాగా హీట్ చేస్తున్నానండి. పాకం వచ్చే వరకు తిప్పుకుంటూ ఉండాలి. అంచులు కూడా అంచులన్నీ కలుపుకుంటూ ఉండాలి మధ్యలోకి బెల్లాన్ని. ఇప్పుడు పాకం వచ్చే టైం అయిందండి చూడండి. టెస్ట్ చేస్తున్నాను. ముదురు పాకం రావాలండి. మనము ఉండ చేస్తే మనకి చేతికి ఉండ రావాలి, చేతిలోకి బాల్ లాగా. లేకపోతే మనము కొబ్బరి ఉండలు చేసేటప్పుడు ఉండ రాదండి. చూడండి ఎంత చక్కగా పాకం వచ్చేసిందో. ఇప్పుడు లేట్ చేయకుండా అందులోకి మనం తురుము పెట్టుకున్న కొబ్బరి అంతా వేసేసానండి. చూడండి బాగా సరిపోయింది. అట్లాగే పల్లీలు కూడా వేపి పక్కన పెట్టుకున్నానండి, వేరుశెనగ పప్పులు. అవి బాగా పొట్టు తీసి పెట్టుకున్నానండి. కొంచెము నలిగే వరకు పప్పు గుత్తితో కానీ రోకలి బండతో కానీ కొంచెం అట్లట్లా కొడితే అవి మరీ పలుకులు పలుకులు కాకుండా కొంచెం బాగుంటాయి. చూడండి నేను కలపలేక మా హస్బెండ్కి ఇచ్చాను కలపమని. కలుపుతున్నారు మా హస్బెండ్, నేను వేస్తూ ఉంటే తను కలుపుతూ ఉన్నాడు. ఇట్లాంటి రెసిపీలు అంటే మా వారికి బాగా ఇష్టం అండి, పిల్లలకంటే బాగా బాగా తింటాడు, అందుకే అప్పుడప్పుడు చేయమంటూ ఉంటాడు. బాగా సరిపోయిందండి పాకానికి, పల్లీలకి, కొబ్బరి తురుముకి బాగా పట్టిందండి. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను దాంట్లోకి. ఇప్పుడు ఉండ వస్తుందా రాదా టెస్ట్ చేస్తున్నాము. ఉండ బాగా వచ్చిందండి. ఒక ప్లేట్లోకి నెయ్యి వేసుకొని నెయ్యి పూసి పెట్టేసుకోవాలి రెండిటికి.
మనం చేసుకున్న దానికి ఒక ప్లేట్లో నెయ్యి పూసుకొని చిన్న చిన్న ఉండలన్నీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇంక ఉండలు చుట్టేసుకోవడమే. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చేయడం స్టార్ట్ చేయండి. చూడండి ఉండ ఎంత చక్కగా వచ్చిందో. ఇట్లా అప్పుడప్పుడు చేసి పెట్టండి.